SardarSarvaiPapanna గౌడ్ మహాచరిత్ర. తెలంగాణ నేల వీరులగడ్డ. ఈ మట్టిలో ప్రతి రాయి ఒక అద్భుత చరిత్రను చెబుతుంది. కాని సుమారు మూడు వందల ఏండ్ల క్రితం ఒక సామాన్య గౌడబిడ్డ ఢిల్లీ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన కథ చాలామందికి తెలియదు. ఆయనే బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అధికారం కొందరి సొత్తు కాదు, అది పోరాడే ప్రతి సామాన్యుడి హక్కు అని నిరూపించిన ఈ వీరుడి అసలు చరిత్రను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. పాపన్నగారు నేటి జనగామ జిల్లాలోని ఖిలాషాపూర్ గ్రామంలో ఒక సామాన్య గౌడ కుటుంబంలో జన్మించారు. తండ్రి ధర్మన్న గౌడ్, తల్లి సర్వమ్మ. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినా తల్లి సర్వమ్మే ఆయన్నొక పులిలా పెంచింది. అందుకే తన పేరును సర్వాయి పాపన్నగా మార్చుకున్నారు. అప్పట్లో దొరల అణిచివేత తీవ్రంగా ఉండేది. కల్లు గీయడమే కాదు, కత్తిపట్టి రాజ్యాన్ని ఏలాలనే గొప్ప సంకల్పాన్ని ఆయన మదిలో నింపుకున్నారు. పాపన్న ప్రస్థానం కేవలం పన్నెండు మంది మిత్రులతో మొదలయింది. చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు వంటి తన బాల్యమిత్రులను ఏకం చేశారు. ఖిలాషాపూర్లో మట్టికోటను నిర్మించి తన అధికారాన్ని ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత తాటికొండ, షాహ్పూర్ వంటి చోట్ల రాతికోటలు కట్టి మొఘల్ పాలకులకే సవాలు విసిరాడు. ఒక సామాన్యుడు సైన్యాన్ని పోగుచేయడం ఆ రోజుల్లో ఒక సంచలనం. పోరాటానికి ధనం కావాలి. పాపన్నకు ఒక వితంతువు సోదరి ఉండేవారు. ఆమె దగ్గర ఉన్న సంపదను పాపన్న తన లక్ష్యం కోసం తీసుకున్నారు. ఆ డబ్బుతోనే గుర్రాలను, ఆయుధాలను సమకూర్చుకుని తన సైన్యాన్ని వేల సంఖ్యకు పెంచారు. తన ఇంటి ఆడవాళ్లను అవమానించిన జమీందార్ల మీద పగ తీర్చుకోవడానికే ఆయన కత్తిపట్టారనేది చరిత్రకారుల మాట. పాపన్న కాలంలో ఢిల్లీ పాదుషా ఔరంగజేబు పరిపాలన ఉండేది. పాపన్న మొఘల్ పాలకులకు పన్ను కట్టడానికి నిరాకరించి వారి ఖజానాలనే కొల్లగొట్టి పేదలకు పంచేవాడు. రుస్తం దిల్ ఖాన్ వంటి మొఘల్ సేనానులు పాపన్నను బంధించడానికి ఎన్ని కుట్రలు చేసినా తన గెరిల్లా యుద్ధతంత్రాలతో వారిని ముప్పుతిప్పలు పెట్టారు. వరంగల్, భువనగిరి వంటి బలమైన కోటలను జయించి తన జెండా ఎగురవేశారు. గోల్కొండ పట్టాభిషేకం. పాపన్న జీవితంలో అత్యంత అద్భుతమైన ఘట్టం గోల్కొండ కోటను జయించడం. ఒక సామాన్యుడు గోల్కొండ సింహాసనంపై కూర్చోవడం చరిత్రలో అదే మొదటిసారి. తన తలపాగకు కలికితురాయి ధరించి రాజుగా పట్టాభిషేకం చేసుకున్నాడు. జైళ్లలో మగ్గుతున్న వేలాది మంది పేదలను విడుదల చేసి వారికి విముక్తి ప్రసాదించాడు. ప్రజలు ఆయన్ను ఏనుగుపై ఊరేగిస్తూ బహుజన చక్రవర్తిగా గౌరవించారు.
పులివాగు యుద్ధనీతి. పాపన్న యుద్ధాల్లో వాడిన రహస్య ఆయుధం పులివాగు. ఇది పులి గోళ్లలాగా ఉండి చేతిలో దాచుకోవచ్చు. దీనితో ఆయన చేసిన మెరుపుదాడులు మొఘల్ సైన్యాన్ని భయపెట్టేవి. అడవుల్లో నక్కి ఉండి దాడి చేయడంలో ఆయనకు ఆయనే సాటి. తన కోటల్లోనే ఫీరంగులను తయారు చేయించే సాంకేతిక పరిజ్ఞానం ఆయనకు ఉండేది. చివరి రోజులు, వీరమరణం. చివరికు ఔరంగజేబు పంపిన భారీ సైన్యం కోటను ముట్టడించింది. నెలల తరబడి జరిగిన యుద్ధంలో సొంత మనుషుల నమ్మకద్రోహం వల్ల పాపన్న గాయపడ్డారు. శత్రువుల చేతికి చిక్కడం ఇష్టంలేక ఆ మహావీరుడు ప్రాణత్యాగం చేశారు. ముప్పై ఐదేళ్ల చిన్న వయస్సులోనే ఒక సామ్రాజ్యాన్ని సృష్టించిన సర్వాయి పాపన్న చరిత్ర ఎప్పటికీ అజరామరం. గుర్తుంచుకో, రాజ్యం ఏలడానికి రాజవంశంలోనే పుట్టనక్కర్లేదు. గెలిచే దమ్ము, పోరాడే గుండె ఉంటే చాలు. గీతకార్మికుడి కత్తి కూడా గోల్కొండ సింహాసనాన్ని శాసిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మన చరిత్ర విషయాలను తెలుసుకోవడానికి మీరు చూస్తున్నది Mana oori AI. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని చారిత్రక విశేషాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.